రైతు సోదరులకి నమస్కారం. నేను మీ హరీష్ కుమార్. దేశంలో ఎరువుల యొక్క ధరలు గణనీయంగా పెరగడం జరిగింది. దేశవ్యాప్తంగా కేవలం 28-28 యూరియా ధర ఒకటే పెరగలేదు. మిగతా అన్ని రకాల మందు కట్టల రేట్లు 50 రూపాయల నుంచి 300 రూపాయల వరకు, 350 రూపాయల వరకు పెరగడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క రైతు సోదరుడు ఇది గమనించుకొని వ్యవసాయంలో రసాయన ఎరువుల యొక్క వాడకాన్ని సాధ్యమైనంత వరకు తగ్గించుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే మనకి ఉన్నటువంటి ఎరువులన్నీ కూడా ఇతర దేశాల నుంచి మనం దిగుమతి చేసుకునే ఎరువులు కాబట్టి మనకి వాటి యొక్క అక్కడ యుద్ధాలు జరుగుతున్నాయి కాబట్టి ఇతర దేశాలలో వాటి యొక్క రేట్లు, ముడి సరుకు యొక్క రేట్లు పెరగటం వల్ల దేశీయంగా ఉన్నటువంటి రేట్లు కూడా పెరిగాయి. కాబట్టి రైతు సోదరులు ఈ విషయాన్ని అర్థం చేసుకోగలరు. సాధ్యమైనంత ఎక్కువగా రసాయన ఎరువులు వాడకుండా సేంద్రియ ఎరువులు వాడకాన్ని ప్రోత్సహించుకొని తద్వారా మంచి దిగుబడులు పొందగలరు. ఎందుకంటే రసాయన ఎరువులు వాడటం వల్ల అనేక రకాల జబ్బులకి మనం గురవుతున్నాము. నేల స్వభావం దెబ్బతింటుంది, నేల యొక్క స్థితి దెబ్బతింటుంది. అన్ని రకాల పర్యావరణానికి సంబంధించిన అన్ని రకాల వనరులు అవి కలుషితం అవుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్క రైతు సోదరుడు ఈ విషయాన్ని గమనించి రసాయన ఎరువుల యొక్క వాడకాన్ని తగ్గించగలరని కోరుతున్నాను.